Shalom Kids.
వ్యర్థమైన వాదములు. ఒక సాయంత్రం వేళ ప్రసాద్ అనే ఒక వ్యక్తి మరియు అతని స్నేహితురాలు రియా మాట్లాడుకొనుచు, ఆహా, ఆకాశము ఎంత పెద్దది, అంత నేలయు పచ్చిక బయలును నాకుంటే ఎంత బాగుంటుంది అని ప్రసాద్ అన్నాడు. దానికి రియా, ఆహా, ఆకాశ నక్షత్రం వలె నాకు విస్తారమైన గొర్రెల మంద ఉంటే ఎంత బాగుంటుంది అని చెప్పింది. సరే, నీకంత గొర్రెల మంద దొరికితే మేపుటకు ఏం చేస్తావ్ అని ప్రసాద్ ప్రశ్నించాడు. దానికి రియా, దానికేంటి, నీ ఆకాశమంత పచ్చిక బయలు దొరుకునన్నావు కదా, దానిలో మేపుకుంటానని అంది. అది ఎలాగూ, నా పచ్చిక బయలులో ఒక్క గొర్రెను కూడా అనుమతించను, అలాగు వచ్చిన యెడల కాళ్ళు విరగ్గొట్టెదను అని అన్నాడు ప్రసాద్. ఇక అంతే సంగతి. ఇద్దరి మధ్యలో పెద్ద తగాదా జరిగెను. ప్రసాద్ వద్ద పచ్చిక బయలు లేదు, రియా వద్ద గొర్రెలు లేవు. కాని భయంకరంగా వాదించుకుని ఘర్షణ పడిరి. చూసారా పిల్లలు, వ్యర్థమైన తగాదాలు, వ్యర్థమైన చింతలు, వ్యర్థమైన వాదములు పాపములోనికి నడిపించెను. అపోస్తులుడైన పౌలు అన్న చెప్పిన మాట విందామా? కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీయూ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకొనుడి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగియుండుడి. అట్టి విధంగా మనం కూడా యేసయ్య వంటి మనసు కలిగి ఉందాం. యేసయ్య స్వభావాన్ని ఈ లోకానికి చూపిద్దాం.